అందరికీ నమస్కారం. REAL TALK ఛానల్కి స్వాగతం. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట ఏంటంటే, ఒక రాజకీయాల్లో తరచుగా వాడే ఒక పదం ఈ మధ్య చాలామంది అపోజిషన్ వాళ్ళని, పొజిషన్లో ఉన్నవాళ్ళు, పొజిషన్లో ఉన్నవాళ్ళు అపోజిషన్ వాళ్ళు విమర్శించుకునే పరిస్థితుల్లో ఒక పదం వాడుతుంటారు. పారదర్శకత లేదు, పాలనలో పారదర్శకత లేదు, అంతా గోప్యంగా జరుగుతుంది. అది ఇది. పారదర్శకత ఉందా లేదా ఆ మాట మాత్రం అందరూ ఉపయోగిస్తున్నారు, కానీ ఆ మాటకి అర్థం తెలుసో లేదో నాకు తెలియదు. పారదర్శకత అనేది దాని గురించి రాజకీయాల్లో ఈ ఈ మధ్య గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ట్రాన్స్పరెన్సీ ఉందా, పారదర్శకత ఉందా లేదా అన్న విషయం కొన్ని గుర్తుకొచ్చినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ మనం మాట్లాడేసుకుందాం, ఉదాహరణలు. ఆ వివరాలన్నీ మాట్లాడుకునే ముందు ఈ వీడియో ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి, చివరిదాకా చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసి ఏవైనా మళ్ళీ కొత్త వీడియోలు మీకు చేరేలా చూడండి. Okay, right. ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పారదర్శకత అంటే ఇది ఇది సైన్స్ లెసన్ చెప్తున్నారు అని అనుకోకండి, రాజకీయానికి దానికి సంబంధం ఉంది. కానీ పారదర్శకత అంటే చిన్నప్పుడు మనం చదువుకుంది. ఇక్కడ నేను ఇది చూడు, ఇది చూడు, ఇది ఇది ఒక పాలిథిన్ కవర్, అంటే పారదర్శకంగా ఉంటుంది. లోపల ఏముందనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. లోపల ఏముందనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. లోపల ఒక అట్ట బాక్స్ ఉంది, అందులో ఏముందో తెలియదు, ఎందుకంటే అది పారదర్శకంగా లేదు. కానీ ఈ కవర్లో ఈ కవర్లో ఉన్నది ఒక అట్ట బాక్స్ ఉందని సంగతి మనకు తెలిసింది, ఎందుకంటే ఇది పారదర్శకంగా ఉంది కాబట్టి. పారదర్శకత అంటే అవతల వస్తువు ఇవతల అక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇది లోపల ఏముందో మనకు తెలుస్తుంది. అలాగే నీటి అడుగులో ఏముందో తెలుస్తుంది, నీరు పారదర్శకంగా ఉంది. ఒక గాజు పెట్టెలో ఏముందో తెలుస్తుంది, గాజు పారదర్శకంగా ఉంది. అది నీ పరిపాలన, నీకు తీసే విధానాలు, నీకు తీసుకునే పాలసీలు అన్నీ పారదర్శకంగా ఉన్నాయా లేదా, ఇది పారదర్శకత అంటే. ట్రాన్స్పరెన్సీ లేదు ఈ ప్రభుత్వానికి ఎలా అనుకోండి. పారదర్శకంగా ఉన్నదా లేదంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే జిల్లా ఎస్పీలతో సమావేశం, అందరినీ కలిసి కూర్చోబెట్టి ఆ సమావేశం నిర్వహించటం అది ఎలా జరుగుతుంది అది పక్కన పెట్టండి. కానీ ఒక్కరొక్కరిగా పిలిచి తన ఛాంబర్లో సమావేశాన్ని నిర్వహించారు. అంటే ఒకరితో ఏం మాట్లాడారనేది ఇంకొకరికి తెలియదు, ఒకరితో ఏం మాట్లాడారనేది ఇంకొకరికి తెలియదు. ఏమైనా మాట్లాడచ్చు.
మా జిల్లాలో సమస్యలు ఏవి లేవు కాబట్టి మా జిల్లా ఎస్పీతో చక్కగా మాట్లాడచ్చు. ఇంకో జిల్లాలో అక్కడ అపోజిషన్ లీడర్ ఎవరో గట్టిగా ఉంటే ఆ లీడర్ని ఏం చేయాలన్న దాని మీద థ్రెట్ ఇవ్వాలా, ఏ రకంగా నువ్వు తీసుకోవాలి, మీ తాలూకు యాక్షన్ ఈ విధంగా ఉండాలనేసి ఆయనతో మాట్లాడచ్చు. ఇంకో దగ్గర ఇంకో సమస్యతో మాట్లాడచ్చు. కానీ ఒక్కరితో మాట్లాడిన విషయం ఇంకొకరికి తెలియకుండా మాట్లాడినప్పుడు అది ట్రాన్స్పరెన్సీ అవుతుందా? అది మనం తెలుసుకోవాలి. అది ట్రాన్స్పరెన్సీ అవుతుందా? పారదర్శకత అది కాదు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పోలీస్ స్టేషన్స్లో సీసీ కెమెరాలు ఉండేవి. ఎవరైనా ఒక పేదవాడు కానీ, డబ్బున్నవాడు కానీ, అధికారం ఉన్నవాడు కానీ, అనామకుడు కానీ ఎవరైనా సరే ఇబ్బందులు పడి ఏదైనా ఫిర్యాదు చేసినా, లేకపోతే ఏదైనా ఫిర్యాదు తనమై తనపైన ఏదైనా ఫిర్యాదు చేయబడి తన స్టేషన్కి వెళ్ళినా, స్టేషన్లో ఏం జరిగింది, ఎవరు ఎలా ట్రీట్ చేశారు, రైటర్ ఏం చేశాడు, కంప్లైంట్ తీసుకున్నాడా గౌరవంగా లేదా, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవడానికి వీలవుతుంది అని అప్పటి ప్రభుత్వం సీసీ కెమెరాలను పెడితే ఈ ఐదు సంవత్సరాల సీసీ కెమెరాలు లేకుండా చేశారు. అంటే ఏం జరిగినా పోలీస్ స్టేషన్లో ఏం జరిగినా అది ఇంకొక రోజుకి అది సాక్ష్యం అవ్వకూడదు, అంటే తెలియకూడదు. ఆ రకంగా అది ట్రాన్స్పరెన్సీ అవుతుందా, పారదర్శకత అవుతుందా అది? ఇక మనం ఇంకా ఇలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు సాక్షి టీవీ ఏం చెప్తే అదే, అసెంబ్లీలో ఏం జరిగింది అదే, లేకపోతే ఎవరో ఒక ఫుటేజీ ఇస్తే అది చూపించేవాళ్ళు, లేకపోతే వేరే అడ్వర్టైజ్మెంట్ ఏదో చూపించుకునేవాళ్ళు. ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ ఎవరు కూడా అసెంబ్లీలో ఏం జరుగుతుందో ఎప్పుడైనా ప్రసారం చేయగలిగారా? అంటే ఏ ఒక్క మీడియాని కానీ కాకుండా ఓన్లీ సొంత తన సొంత తనకు డబ్బా కొట్టేది. ముత్యాల ముగ్గురు అనే సినిమాలో అల్లు రామలింగ ఎవరైతే రావు గోపాలరావు ఉంటారు, అతను ఏదో ఒకటి పొగుడుతుంటే తను ఎవరైనా వచ్చి పొగుడుతుంటే వెనకాల బాజా భజంతీలు కొడుతుంటే ఆపండ్రా అని అంటాడు ఆయన. అదేదో ఆయనకు ఒక సరదా వెనకాల అరేంజ్ చేసుకున్నాడు ఆయన. ఆయన మాట్లాడుతుంటే ఈయన డబ్బడబ్బడ కొడుతుంటారు. అలాగా సొంత డబ్బా కొట్టుకున్నటువంటి సాక్షి మీడియా తప్ప వేరొక మీడియా ఏదైనా అసెంబ్లీ సమావేశాలని చూపించిందా? అది అది గౌరవంగా నడిచిందా లేక కౌరవ సభలా నడిచిందా? జనంకి ఏమన్నా తెలుసా? అది ట్రాన్స్పరెన్సీయా? అంటే దాన్ని పారదర్శకత అంటారా? నేనైతే అది పారదర్శకత అనుకోవడం లేదు. రూలింగ్ ఏం చేస్తారంటే పరిపాలనలో ప్రధానమైనది ఏంటి? శాసన నిర్మాణం అనేది ప్రధానమైనది. శాసన నిర్మాణం జరిగేది శాసనసభలోనే. శాసన నిర్మాణం జరిగే ముందు శాసన దానికి చర్చ జరుగుతుంది. దానికి ఎవరు ఏం మాట్లాడారనేది జనంకి తెలియకుండా ఐదేళ్ళు పరిపాలన చేశారంటే అది పారదర్శకత అవుతుందా? అదైతే పారదర్శకత కాదంటాను నేను. అలాగే ఇప్పుడు మనకి ఒక వెబ్సైట్ ఒకటి ఉండేది, ఉంది ఇప్పుడు కూడా, G O I R dot A P dot G O V dot I N in అనమాట. అది ఏంటది? G O I R dot A P dot G O V dot I N. ఇప్పుడు కొట్టండి, ఇప్పుడు కొట్టినా ఇప్పుడు దానిలో జీవోస్ వస్తాయి.
అంటే ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఒక ఉత్తర్వు, ప్రభుత్వ ఉత్తర్వు, గవర్నమెంట్ ఆర్డర్, జీవో. ఆ జీవో అన్నది మరి ప్రభుత్వం విడుదల చేసిన తర్వాతే అవి ఆ నిర్ణయం తీసుకుంటారు. దేనికైనా సరే ఇప్పుడు ఒక కోటి రూపాయలు దేనికైనా మనం రిలీజ్ చేయాలనుకుంటే ఓ జీవో ఉండాలి. రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ పెంచాలంటే ఓ జీవో ఉండాలి. ఈవెన్ దసరాకి సెలవులు ఇవ్వాలి, రెండు రోజులు పెంచాలన్నా ఒక జీవో ఉండాలి. ప్రభుత్వ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులో పూర్తిగా ఈ చదువుకోవడానికి అవకాశం ఉన్నట్టు అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్స్ అయినా ఒక ప్రెస్ వాళ్ళు కానీ మీడియా వాళ్ళు వాళ్ళు చదివితే మొత్తం అది జీవో ఇంగ్లీష్లో ఉందనుకోండి, దాంట్లో సారాంశం ఏదో రెండు తెలుగులో ఒక రెండు లైన్లు ఎక్కడైనా రాస్తారు కదా, ప్రజలకు ఆ విధంగా తెలుస్తుంది. అంటే తెలియకూడదు అన్నది ట్రాన్స్పరెన్సీయా? గత ఐదు సంవత్సరాల్లో జీవో వరకు రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల వరకు జీవోలు పెట్టారు. ఆ తర్వాత అన్ని చీకటి జీవోలే, అంటే ఆ వెబ్సైట్లో పెట్టలేదు, జనంకి తెలియదు, జనానికి కళ్ళకి గంతలు కట్టేశారు. ఏకంగా ట్రాన్స్పరెన్సీ పక్కన పెట్టండి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది జనం చూడకుండా ఉండడం కోసం జనానికి నల్లగుడ్డలు కళ్ళ కట్టేశారు అంతే. అటువంటిది అది ట్రాన్స్పరెన్సీ అంటారా దాన్ని? దాన్ని పారదర్శకత అంటారా? ఇంకా చెప్పుకుంటే ఇలాంటివి ఎన్నైనా చెప్పుకోవచ్చు. మద్యం అమ్మకాలు జరిగాయి. మద్యం అమ్మకాల్లో ఎక్కడైనా సరే కరివేపాకు అమ్ముకున్న ఫోన్ నెంబర్ చెప్తుంది, నాయన నీ దగ్గర చిల్లర లేకపోతే నా ఫోన్పేకి పంపించేసేయని, నా అకౌంట్కి పంపించేసి నా నెంబర్ చెప్తానని ఆ పది రూపాయలు కరివేపాకు కొంటే ఆమె నెంబర్ చెప్తుంది, తన అకౌంట్కి వెళ్తుంది డబ్బులు. కానీ ఇక్కడ ఒక అకౌంట్ ఏడ్చిందో లేదో తెలియదు, కానీ మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది. ఎక్కడ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేదు. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ ఏమి ఎవరికి ఏమున్నా కూడా లేదు. బ్యాంకులో నీకుందా లేదా అనవసరం, తీసుకుని తెచ్చి కొనుక్కొని తాగు. ఆ రకంగా జరిగింది మొత్తం మద్యం వ్యాపారం అంతా కూడా. అది ట్రాన్స్పరెన్సీయా? ఎటు వెళ్తుంది ఆ డబ్బు ఎలా తెలుస్తుంది? బ్యాంకులోకి వెళ్ళి వచ్చిందంటే బ్యాంకులో స్టేట్మెంట్ ఇస్తే తెలుస్తుంది మొత్తం ఎంత సొమ్ము వచ్చిందనేసి. ఆడిట్ చేసినప్పుడు ఆ స్టేట్మెంట్ ఇస్తే తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఏ సొమ్ము ఎటు తీసుకెళ్ళినా ఎక్కడ పెట్టినా తెలియదు కదా. మరి అది ట్రాన్స్పరెన్సీ అంటారా దానికి? ఇతలకి క్యాన్వాయ్ కూడా జనాలకి కనిపించకూడదు అన్నట్టు పరదాలు కట్టుకొని తిరగడం ట్రాన్స్పరెన్సీ అంటారు దాన్ని? అది కూడా ట్రాన్స్పరెన్సీ కాదు. ట్రాన్స్పరెన్సీ అంటే యువతలు ఉన్నది అవతలకి కనిపించాలి. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఏం జరిగింది అనేది కనిపించాలి. అలాగని బట్ట బయలు చేసి అన్నీ చెప్పారండి. ఎక్కడో చోటు కాస్త గోప్యత ఉంటుంది. అంటే అది బయట పెట్టినందువల్ల నష్టం జరుగుతుంది అంటే మాత్రం సొసైటీకి కొంత నష్టం జరుగుతుందంటే, అలాగే వీళ్ళు ట్రాన్స్పరెన్సీ ఏంటి ఇక్కడ? వీళ్ళు నా ఫిజిక్ ఎలా ఉంది, నా ఫిట్నెస్ ఎలా ఉంది కాకపోతే చూసుకోండి అని వీడియోల్లోనూ చూపించడం ట్రాన్స్పరెన్సీ. అది కరెక్టే, అది మాత్రం చూపించారు. ఏది చూపించకూడదో ఏది చూపించకూడదో వైసీపీ నేతలు అది చూపించారండి. ట్రాన్స్పరెన్సీ అండి అదిని.
లేకపోతే ఏంటిది కేసు ఏదో పెట్టారు ఆ మధ్య అమ్మాయి ఎవరో బొంబాయి ముంబై నుంచి ఎవరు కాదంబరి జత్వాని ఎవరు నటి, ఆమె మీద కేసు పెట్టారు. ఫిబ్రవరి రెండున ఆ కేసు పెట్టారు. ఏమైనా ప్రెస్కి రిలీజ్ చేశారా? కేసు వివరాలు ఏమైనా చెప్పారా? పత్రికల్లో మీడియాలో ఎక్కడైనా వచ్చిందా? ఏం చేయాలనుకున్నారు? ఏది ట్రాన్స్పరెన్సీ? ట్రాన్స్పరెన్సీ అంటే నువ్వు ఏం చేసింది బయటికి తెలియాలి, తెలియకుండా చేస్తున్నారు. ప్రభుత్వం అలా చేయకూడదు. ప్రజల ప్రభుత్వం, ప్రజాస్వామ్యంలో ప్రజలకు జవాబుదారీ అన్నా, ప్రజలకి ట్రాన్స్పరెన్సీగా ఉండడం అన్నా, అంటే పారదర్శకత పాటించడం అంటే అది కాదు. విశాఖపట్నంలో L G Polymers company gas leakage జరిగింది, చాలా పెద్ద ప్రమాదం జరిగింది. వచ్చి రాగానే బాధితుల దగ్గరికి వెళ్ళక ముందు ఆ ఓనర్స్ దగ్గరికి, ఆ యాజమాన్యం దగ్గరికి వెళ్ళారు సీఎం గారు. అది ట్రాన్స్పరెన్సీ కాదు. ఎందుకు అక్కడికి వెళ్ళారు? ముందు ఏం మాట్లాడుకొని వచ్చారో అంది అది కాదు. ముందు బాధితుల దగ్గరికి వెళ్ళాలి. ప్రజలకు జవాబుదారీ, ప్రజాప్రతినిధివి ఫస్ట్ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ట్రాన్స్పరెన్సీ అంటే ముందు ఇక్కడ కలవాలి, కానీ యాజమాన్యాన్ని కలిసిన తర్వాత వచ్చి హాస్పిటల్కి వెళ్ళి విక్టిమ్స్ని పరామర్శించారు. అది ట్రాన్స్పరెన్సీయా? ఢిల్లీకి వెళ్ళారు అన్నిసార్లు. ఇలా గుర్తు చేసుకుంటే వందలు వేలు వస్తాయి మీరు చేసేవి. అన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళారు, ఢిల్లీలో అమిత్ షాతో మీట్ అయ్యారు, తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మీట్ అయ్యారు. కలిసిన ప్రతిసారి బయటకు వచ్చి ఏమైనా చెప్పారా ఇది జరిగింది మా మధ్యలో అని? మీరు మొత్తం చెప్పినా చెప్పకుండా మార్చి చెప్పినా కూడా అక్కడ మీడియాలో పడుతుంటే మీడియాలో రాస్తే జగన్ ఏంటి ఇలా మార్చారు, లేకపోతే జగన్ కరెక్ట్గా ఉన్నది ఉన్నది ఉన్నట్టు చెప్పారు, లేకపోతే కొంత చెప్పవలసింది చెప్పదగిందే చెప్పారు అని ప్రధానమంత్రి అక్కడ హోమ్ మినిస్టర్ అలా అనుకోవడానికైనా ఛాన్స్ ఉంటుంది. అక్కడైనా నేషనల్ మీడియాలో ఇలా జరిగింది, లోపల మా మధ్య మీటింగ్ సారాంశం ఇది అని చెప్పి మీడియాకి చెప్పారా? మరి ట్రాన్స్పరెన్సీ ఇంకా ఎక్కడ ఉంటుంది? మీరు ఏం చేస్తారు? ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఎక్కడో ఒకటి అరా, ఎప్పుడో ఏదో ఒక సీడీ రికార్డ్ చేసి ఎడిట్ చేసి అది ఫుల్గా సాక్షిలో వేయించుకొని ఏదో చిన్న బిట్టు ఒకటి వేరేగా దాన్ని తీయించి వాళ్ళ దయాదాక్షిని మిగతా మీడియాలకి ఇవ్వడం, సాక్షిలో బాగా చూపించటం మీ కార్యక్రమాలన్నీ, మిగతా మీడియాకి చిన్న బిట్టు సాక్షి దయాదాక్షిణ్యాల మీద ఒక సీడీలో కొంత రిపోర్ట్ ఇవ్వటం, ఇది ట్రాన్స్పరెన్సీ అండి. అంటే ఈ ఈ విధంగా ఈరోజు ట్రాన్స్పరెన్సీ అనేది ఇది నాది REAL TALK అన్నది ఈ ఛానల్లో దానికోసం నేను a dream for fair politics దానికోసమని ఏదో ఒక విషయం ఎవరికో కొంతమందికి దాని గురించి ఒక మార్పు కోసం చూసేవాళ్ళు అందరూ చూసేదానికి సహకరిస్తారని కోరుతున్నాను. మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.